రాముడు మందిరంలోకి వచ్చినంత మాత్రాన రామరాజ్యం రాదు. ప్రతి హృదయము రామ మందిరం కావాలి. రాముడి గుణాలు ప్రతి హృదయంలో ప్రకాశించాలి. ప్రతి గృహము రామ మందిరం కావాలి. రాముడు, లక్ష్మణుడు, సీత ఆనాటి కుటుంబ వ్యవస్థ ఎలా ఉందో అలాంటి కుటుంబ వ్యవస్థ ఈనాడు మనకు ప్రతి గృహంలో ఏర్పడాలి. అప్పుడు అది రామరాజ్యం అవుతుంది. మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ చేసినంత మాత్రాన రామరాజ్యం వస్తుందా అంటే అనుమానమే. కనుక మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ మాత్రమే కాదయ్యా, మీ హృదయాలలో కూడా రాముడి గుణాలను ప్రతిష్ఠించుకోండి, రాముడి రూపాన్ని ప్రతిష్ఠించుకోండి అని jeeyarswami వారు అందరికీ RAMAYANA పట్ల అవగాహన కలిగించాలి అని ఆ రకమైనటువంటి ఒక పోటీని అందిస్తున్నారు. తప్పకుండా అందరూ తెలుసుకొని దాంట్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. ramayanacontest.org వెబ్సైట్లోకి మీ మీ సెల్ నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకొని ప్రతిరోజు మీరు పొందే 10 ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ పూర్తిగా కాకపోయినా కనీసం ఒక అవగాహన RAMAYANA పట్ల ప్రతి వ్యక్తికి ఈ జాతిలో ఏర్పడాలి అని jeeyarswami చక్కటి మార్గాన్ని మనకు అందించారు. దాన్ని సద్వినియోగపరుచుకుందాం. జై శ్రీమన్నారాయణ.